Audio Jungle. Audio Jungle.
Welcome to R V T V. Jayashankar Bhupalpally జిల్లా chityala మండల కేంద్రానికి చెందిన తెలంగాణ ఉద్యమకారుడు డా.కనకం తిరుపతితో ఉన్నాం మనం ఈరోజు. తాజా రాజకీయ పరిస్థితుల గురించి మరి వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే తిరుపతి అన్న.
నమస్తే అన్న రవాణా, బాగున్నారా?
ముందుగా మీకు డాక్టరేట్ పొందిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాదనుకున్న తెలంగాణను సాధించి జాతీయ పార్టీలను ఒప్పించి మెప్పించి తెలంగాణ సమాజాన్ని ఏకతాటిపైకి తెచ్చి తెలంగాణ సాధించిన ఘనత డెఫినెట్లీ కేసీఆర్. మరి అలాంటి కేసీఆర్ను కాదని కాంగ్రెస్ గవర్నమెంట్ను ఎందు కాంగ్రెస్ ఎందుకు పట్టం కట్టారు?
వాస్తవంగా రవాణా, మీరు మీ ప్రత్యేకంగా మీ ఆర్వీ నైన్ టీవీ కూడా మీకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఎందుకంటే ప్రజా సమస్యలను మీరు బాగా ఉవ్వెత్తున తీసుకెళ్తారు. ఎక్కడ ఏ చిన్న సమస్య జరిగినా కూడా ఆర్వీ నైన్టీన్ టీవీ ద్వారా ఈ భూపాలపల్లి జిల్లా జిల్లా కేంద్రాన్ని కానీ, ఈ భూపాలపల్లి కాన్స్టిట్యూన్సీతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి సమస్యలు కూడా మీరు మీడియా మీడియా ద్వారా మీ మీడియా ద్వారా రాష్ట్ర వ్యాప్తంగానే దేశవ్యాప్తంగా కూడా మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా చాలా బ్రహ్మాండంగా మీరు ప్రజెంట్ చేస్తున్నారు. దానివల్ల కూడా చాలా మార్పు వస్తుంది. మీరు పెట్టే వీడియోల వల్ల కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ కనువిప్పు కలుగుతుంది ఈ రోజులలో. మీ అన్న మీ అన్న ప్రకారము తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ గారు తెచ్చారు. తెచ్చిన సందర్భంలో ఎవరికైతే తెలంగాణ ఇంచు అవగాహన ఉన్న వ్యక్తికే అధికారం ఇవ్వాలని చెప్పేసి కేసీఆర్ గారికి పదేళ్ల పాటు అధికారం ఇచ్చారు. ఇచ్చినప్పుడు వారు శారీరశక్తుల వారి శక్తి వంచన లేకుండా అభివృద్ధి కోసం తెలంగాణ కోసం ఆయన పనిచేసిండు. అయితే వాస్తవంగా ఏముంటుందంటే మీరు ఈవెన్ ఇతర రాష్ట్రం చూడండి, తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఏ రాష్ట్రంలో కానీ చెప్పాలంటే ఒకసారి రెండు ఒకసారి గవర్నమెంట్ ఉన్నప్పుడు డెఫినెట్గా కొంత వ్యతిరేకత వస్తుంది. కానీ ఈ తెలంగాణ ప్రజలు కంటిన్యూస్గా పదేళ్ల పాటు మాకు అధికారం ఇచ్చింది. ఇచ్చినప్పుడు ఈ పదేళ్ల పాలనలో కేసీఆర్ గారు తప్పేం లేదు. అక్కడక్కడ కొంత ఎమ్మెల్యేలు వల్ల వ్యతిరేకత వల్ల కేసీఆర్ గారి మీద వ్యతిరేకత వచ్చిన విషయం వాస్తవం. దానివల్ల వ్యతిరేకతనే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమంటుంది, రేవంత్ రెడ్డి గారు మేము గెలిచినాము మేము గెలిచినాము అంటున్నారు, కానీ జబ్బలు దర్చుకుంటున్నారు. కానీ వాస్తవం చెప్పాలంటే టీఆర్ఎస్ పార్టీ మీద కొంత వ్యతిరేకతతోనే, ఆ వ్యతిరేకత వల్లనే ఓటు అనేటువంటిది రేవంత్ రెడ్డికి వేసారు. కానీ రేవంత్ రెడ్డిని చూసో, కోమటిరెడ్డిని చూసో, ఉత్తమ్ కుమార్ రెడ్డి చేసో, కాంగ్రెస్ పార్టీని చూసో ఓటైతే వేయలేదు. ఆ వ్యతిరేక వ్యతిరేకంగా ఇక కేసీఆర్ పదేళ్ళు చేసిండు. వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు కొత్తగా చేంజ్ చేస్తారు. వీళ్ళు కూడా ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చారు, ఇది చేస్తామన్నారు, అది చేస్తామన్నారు. మీకు తెలుసు కదా రవీందర్ గారు మొన్న ఏమన్నారు, కళ్యాణ లక్ష్మి నూట లక్ష నూట పదహారు రూపాయలు కేసీఆర్ గారు ఇస్తే లక్ష నూట పదహారుతో పాటు తులం బంగారం ఇస్తా అన్నారు. రాష్ట్రంలో ఎక్కడైనా నుంచి చర్చకు వస్తా, ఎక్కడైనా తులం బంగారం ఇస్తే ఇక మేము మా పార్టీని కూడా మూసేసుకొని మేము సపరేట్గా ఉంటాం. అయిందా? మొన్న రైతు భరోసా కేసీఆర్ గారు ఒక నెలల ఇప్పుడు పది ఎకరాల వరకు లిమిట్ పెట్టారు. ఎకరం ఉన్న వాళ్ళకి ఐదు వేలు, పది ఎకరాలకు యాభై వేలు. అది విత్ ఇన్ వన్ మంత్ లోపు ఆ బడ్జెట్ రెడీ చేసుకొని వన్ మంత్లో కంప్లీట్ చేయాలి. ఇప్పటికీ మూడు ఎకరాలకు నాలుగు ఎకరాలు నాకు తెలిసి జరిగింది, ఇంకా ఆరు ఐదు ఆరు ఎకరాలు పోలేదు. మళ్ళీ ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అవుతుంది, జూన్లో మళ్ళీ విత్తనాలు కొనుక్కోవాలి, ఎరువులు కొనుక్కోవాలి. ఇప్పుడు మళ్ళీ ఖరీఫ్ సీజన్ రా రానే వస్తుంది. మరి రబీదే కంప్లీట్ కాలేదు రైతు భరోసా, మరి రబీది రబీదే కాలేదు, ఖరీఫ్దే రబీది కంప్లీట్ కాలేదు, మరి ఖరీఫ్కి ఎప్పుడు ఇస్తారు? ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అవుతాయి, విత్తనాలు పెట్టుకోవాలి రైతులు, మరి విత్తనాలకు డబ్బులు కావాలి, అదే కంప్లీట్ కావాలి, ఇది ఎప్పుడు ఇస్తారండి? అంటే ఇవన్నీ ఫోర్ ట్వంటీ హామీస్ ఇచ్చి మేము వస్తే ఇది చేస్తాం అది చేస్తాం చెప్పేసి అసత్య ప్రచారాలు చేసి అధికారులు వచ్చి తప్ప ఏం లేదు.
మీరు గతంలో టిఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా కొనసాగారు. నాటి బీఆర్ఎస్ పాలన ఎలా ఉంది, నేటి కాంగ్రెస్ పాలన ఎలా ఉంది?
ఇదిగో ఒకప్పుడు కేసీఆర్ గారు ఆ సంవత్సరం సరిపడా ఎరువులు, పురుగు మందులు, ఎరువులు కావచ్చు, విత్తనాలు కావచ్చు అని ఒక రెండు మూడు నెలల ముందే పెట్టే పరిస్థితి ఉన్నది. ఒకప్పుడు ఎప్పుడో పదిహేను ఇరవై ఏళ్ళ కింద చంద్రబాబు నాయుడు అధికారం ఉన్నప్పుడు ఆ చెప్పులు క్యూలో పెట్టి యూరియా బస్తాల కోసం పోయే పరిస్థితి మళ్ళీ పునరావృతం అవుతున్నాయి. కేసీఆర్ గారు ఎంత బ్రహ్మాండంగా చేశారండి. రైతుకు ప్రతి ఊర్లో ఒక గ్రామంలో రైతు రైతుల కోసము ప్రత్యేక కేంద్రాలు పెట్టి వాళ్ళకి శిక్షణ, అవగాహన ఇవన్నీ చేసారు. ఏ ఊరికి ఆ ఊరికి అక్కడక్కడ ధాన్యం కొనుగోలు పెట్టి ఆ ధాన్యాన్ని గవర్నమెంట్ కొనుగోలు చేసి వాళ్ళకి with in fifteen to twenty డేస్లో వాళ్ళ వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడ్డాయి. వీళ్ళు బోనస్ ఇస్తా ఉన్నారు, బోనస్ లేదు, ఏం లేదు, అంత మైనస్ ఏ ఉంది కానీ బోనస్ అయితే లేదు. బోనస్ అన్నారు కానీ మైనస్ ఏ ఉంది. ఈ ప్రభుత్వం చేసినంత మైనసే, బోనస్ కాదు.
తిరుపతి గారు, ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టు విషయానికి వస్తే లక్షల కోట్లు పెట్టి కట్టిన ప్రాజెక్ట్ పట్టుమని పది రోజులు కాకుండానే కేవలం మూడు సంవత్సరాల వ్యవధిలోనే కూలిపోయింది. అది కాళేశ్వరం కాదు, కూలేశ్వరం అంటున్నారు కాంగ్రెస్ నాయకులు.
వాస్తవం ఇది అసత్య ప్రచారం చేశారు. రవీందర్ గారు, మీరు మీరు ఆర్వీఎన్ టైం టీవీకి మీ ప్రత్యేక ధన్యవాదాలు ఈ క్వశ్చన్ అడిగినందుకు. ఎందుకంటే చాలా మంచి క్వశ్చన్ అడిగారు మీరు. మీ గ్రామం జూకల్, జూకల్ నుంచి నాలుగైదు కాలువలు పోతాయి, మీకు అది తెలుసు. మీ ఇంటి పక్కన, మీ చేను పక్కన కాలువలు ఉన్నాయి. టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు డీబీఎం థర్టీ ఎయిట్ ద్వారా అప్పుడు ఉన్నటువంటి మధుసూదనాచారి గారు కావచ్చు, తర్వాత ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రామారెడ్డి గారు కావచ్చు, ప్రత్యేక చొరవ తీసుకొని కేసీఆర్ గారితో మాట్లాడి గోదావరి జిల్లాలో మనం తీసుకు ఎండాకాలం తీసుకొస్తే చెరువులు నిన్న విషయం మీరు చూసారు. ఇప్పుడు ఎక్కడైనా చెరువులో నీళ్లు ఉన్నాయా? టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రతి చెరువులు ఎండాకాలంలో కూడా కలకలలాడినాయి.
చెరువులో చేప పిల్లలు కూడా వర్షాకాలం వరకు కూడా చేపలు పట్టుకునే పరిస్థితి ఉన్నది. ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా రవ రవాణా గారు? మీరు అదే ఆ పరిస్థితి లేనే లేదు. వాస్తవం చెప్పాలంటే కేసీఆర్ గారు చేసినటువంటి ఈ కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల దేశంలో, భారతదేశంలో సీడ్ బౌల్ ఆఫ్ ఇండియా, అత్యంత వరిని ఎక్కువ పండించే రాష్ట్రాలలో ప్రథమ స్థానాన్ని మన తెలంగాణ ప్రాంతం, తెలంగాణ రాష్ట్రము కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నది. కానీ ఇప్పుడు కనీసము ఈ ఎండాకాలంలో, వేసవి కాలంలో గొడ్లు, గోదలు లేకుంటే మేకలు, పిల్లలు మేతకు పోయి నీళ్లు తాగదామంటే కనీసము చెరువులో నీళ్ళు లేని పరిస్థితి. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎండాకాలం కూడా చెరువులు మత్తళ్ళు పోసిన పరిస్థితి ఉన్నది. మీకు తెలివైనది ఏముంది రవాణా గారు? మీరు చూసిరు కాబట్టి తప్పకుండా కాళేశ్వరం అనేది వీళ్ళు కూలేశ్వరం అంటారు, కాదు అది తప్పకుండా తెలంగాణ రక్షించేది. రేపు రానున్న రోజులలో తెలంగాణను ఆర్థికంగా అభివృద్ధి చేయడానికి ఉపయోగపడుతుందని మేము భావిస్తున్నాం. తప్పకుండా ఏ ప్రభు ఏ ప్రభుత్వము అపోజిషన్ పార్టీలు అధికారులకు వచ్చినప్పుడు తప్పకుండా
అంటే ఒక పిల్లర్ కూలిపోవడం వల్ల అది మిగతా పిల్లలు కూడా కూలిపోయే ప్రమాదం ఉన్నది అంటున్నారు వాళ్ళు.
అలాంటిది ఏం లేదు. వాస్తవంగా చెప్పాలంటే వీళ్ళు చిన్న క్రాక్స్ను ఏదో భూతద్దంలో జూమ్ చేసి పెట్టి తప్పితే అదంతా కూడా రిపేర్ చేసిరు. మళ్ళీ కాళేశ్వరం మీరు లాస్ట్ ఇయర్ కాంగ్రెస్ ప్రభుత్వము చెప్పింది, కానీ అక్కడి నుంచి వెళ్ళి ఇక్కడ మన కొండపోచమ్మ సాగర్ వరకు కూడా నీళ్లు పంపించిన పరిస్థితి ఉంది. దానివల్ల ఒక్క పిల్లర్కు ఏదో ఒక క్రాక్ వచ్చిన విషయం వాస్తవం, కానీ దానివల్ల కాళేశ్వరం కూలిపోవడం అసత్య ప్రచారం. ఇది
ఓకే తిరుపతి గారు, ఆరు గ్యారంటీలు మేము అమలు చేసినాం, సిక్సర్ కొట్టినాం అంటున్నారు కాంగ్రెస్ నాయకులు.
మీకు చెప్తున్నా కదా, మీరు ఒక లిమిట్ పెట్టి కేసీఆర్ గారు ఎన్ని ఎకరాలు ఉన్నా అందరు రైతులు అని చెప్పి గుర్తించి అందరికీ రైతు భరోసా, రైతు బంధు ఇచ్చిండు. వీళ్ళు
ఉచిత బస్సు అనేది ఈరోజు మహిళలకు చాలా వరంగా మారింది. వాళ్ళకు పేదోళ్ళు కూడా ఈరోజు సుదూర ప్రాంతాలకు ప్రయాణం చేసే పరిస్థితి ఉన్నది కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు. ఉచిత బస్సు మీద మీ అభిప్రాయం?
మీరు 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 మీడియా మిత్రులు కాబట్టి మీకు ఈ విషయం చెప్పాలి. మీరు చూడండి యూట్యూబ్లో, మీలాంటి యూట్యూబ్ ఛానల్స్ చాలా చూస్తున్నాం మేము. మహిళలు జుట్టులు పట్టు కొట్టుకునే పరిస్థితి వచ్చింది. ఒక ప్రాపర్ విధానం లేదు. మీరు ఉచిత సర్వీస్ ఇచ్చినప్పుడు సర్వీసులు పెంచాలి. మీరు ఉచితం కదా అని చెప్పేసి రోజు పది బస్సులు నడిపేటోడు రోజు రెండు వేస్తే అంటే ఎనిమిది తగ్గితే మహిళలు ఎక్కువ అయిపోయారు, బస్సులు తక్కువైనాయి. దానివల్ల రద్దీ ఎక్కువై వీళ్ళు జుట్లు పట్టుకునే కొట్టుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ప్రభుత్వం ఏముంది, ఏ ఫ్రీగానే ఇస్తున్నాం కదా, అంతకు పది సర్వీసులు నడిపినాం, పది నడిపితే మనకు డీజిల్ కాలుతుంది, పెట్రోల్ కాలుతుంది, మ్యాన్ పవర్ ఎక్కువ, జీతాలు ఎక్కువ అని చెప్పి ఉద్దేశంతో వీళ్ళు తగ్గించారు. ఒకప్పుడు పది బస్సులు కేసీఆర్ హయాంలో ఒక గ్రామానికి పది బస్సులు, ఒక మండల కేంద్రానికి రోజు పది బస్సులు వచ్చిపోతే ఈ రోజు ఉదయం ఒకటి, పొద్దున మార్నింగ్ ఫస్ట్ బస్ ఒకటి, లాస్ట్ షెడ్యూల్ ఒకటి, నైట్ షెడ్యూల్ కూడా వస్తుంది. దానివల్ల ఏమవుతుంది, రద్దీ పెరిగి మహిళలు కొట్టుకునే పరిస్థితి వచ్చింది.
గతంలో ఎలక్షన్ కంటే ఎలక్షన్ సీజన్లో టైంలో మీ ఒకటి చిన్న కాన్సెప్ట్ మీరు రిలీజ్ చేసి ఉండే, నాడు ఎట్లుండే తెలంగాణ నేడు ఎట్లుండే తెలంగాణ అని మీరు గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఇది స్లోగన్ ఉంది. మరి ఇప్పుడు అదే అడుగుతున్నా, నాడు ఎట్లా ఉండే తెలంగాణ నేడు ఎట్లా ఉంది
అది మీకే తెలియాలి. ఏమో తెలంగాణలో ఇప్పుడు వడ్ల రాశుల కాడ ధాన్యం కాడ కొనుగోలు చేయక రాత్రి అక్కడ నిద్రకు పోయి అక్కడ హార్ట్ అటాక్ వచ్చి ప్రజలు ప్రజలు చచ్చిపోతారు. రేవంత్ రెడ్డి గారు పోయి అందాల పోటీలు పెట్టిర్రు. ఈయన ఏమంటాడు, మనకు బడ్జెట్ లేదు, పైసలు లేవు, ఏం లేవు అన్నాడు. మరి ఎట్లా నిధులు సమీకరించాలి, ఏ విధంగా ఆర్థికంగా పుష్టి సాధించాలి, ఏ విధంగా రాష్ట్రాన్ని ఆర్థికంగా పరిపుష్టంగా రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే ఒక రివ్యూస్ పెట్టకపోవడం.
అంటే వాళ్ళ వాదనే వాళ్ళ వాదన ఏంటంటే కేసీఆర్ మిగులు రాష్ట్ర మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని అప్పుల కుప్పలుగా చేయడం వల్లనే ఈ పరిస్థితి దాపరించింది. ఈరోజు తెలంగాణకు అప్పు కావాలంటే దొంగని చూసినా చూస్తానన్న పరిస్థితి రేవంత్ రెడ్డి స్వయంగా సీఎం గారు చెప్పే పరిస్థితి. అంటే మీ సీఎం గారు చేసిన గత మాజీ సీఎం కేసీఆర్ చేసిన పరిస్థితి వల్ల ఈ విధ ఇవి ఈ రాష్ట్రంలో ఈ దుస్థితి వచ్చిందని వాళ్ళ వాదన, కాంగ్రెస్ వాళ్ళ వాదన.
మా మా యువ నాయకుడు కేటీఆర్ గారు, మాజీ మంత్రి ఉన్నటువంటి కేటీఆర్ గారు IT minister ఉండే వాళ్ళు ఎంతో మంది ప్రపంచవ్యాప్తంగా ఉన్న డెలిగేట్స్ అందరినీ కూడా పిలిచి హైదరాబాద్ చూపించిన సందర్భంలో ఇంతకుముందు మీరు చూస్తారు అది విషయం కేటీఆర్ కూడా స్వయంగా చెప్పారు. యాక్చువల్గా ఒక డెలిగేట్ శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వచ్చిన వ్యక్తి డైరెక్ట్ ఆయన స్టే అయ్యే హోటల్ తీసుకపోతే చాలా పది కిలోమీటర్ దూరం ఉంది. ఇక్కడ ఎల్బీనగర్ ప్రాంతంలో వాళ్ళ హోటల్ స్టే అవుతారు వాళ్ళు. కానీ వాంటెడ్లీ కే కేటీఆర్ గారు ఈ అవుటర్ రింగ్ రోడ్ ద్వారా వాళ్ళ డెలిగేట్స్ను తీసుకొచ్చే సందర్భం వాంటెడ్లీ తీసుకొచ్చినప్పుడు వాళ్ళు చూసి వాళ్ళు ట్రావెల్ చేసే సందర్భంలో కార్లో వాళ్ళ కారు కూడా ప్రయాణం చేసినప్పుడు చూసినప్పుడు వాళ్ళు చూసి మనం అసలు యాక్చువల్గా మనం ఏ దేశంలో ఉన్నామని చెప్పేసి వాళ్ళకు ఒక డౌట్ వచ్చిందంట. ఏ కంట్రీలో ఉన్నామంటే లేదు మనం ఇండియాలో ఉంటే ఇండియాలో హైదరాబాద్లో ఉన్నామా అని చెప్పేసి వాళ్ళు ఆశ్చర్యపోయిన పరిస్థితి. మీరు హైదరాబాదు ఈ ఒకప్పుడు ఢిల్లీ, ముంబై, కలకత్తా లేకపోతే బెంగళూరు అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు హైదరాబాద్ అసలు ఇండియాలోనే ఒక హైదరాబాద్ అంటే ఒక బ్రాండ్ ఏమైంది. రీసెంట్గా కూడా యాపిల్ సీఈఓ కుమ్ టిమ్ కుక్ గారు మేము హైదరాబాద్లో నాలుగు డేటా హైదరాబాద్లో మా డేటా డేటాబేస్ సెంటర్లను స్థాపిస్తున్నాము, హైదరాబాద్లో ఫోర్ అన్నారు. షాద్నగర్లో ఒకటి ఆల్రెడీ ఎప్పుడో పెట్టారు, ఇంకా మూడు కూడా రెడీగా ఉన్నాయి. రెండోది ఆల్మో ఆల్మో నిన్న నిన్న మొన్న ఇది ఒక ప్రామిస్ చేశారు టిమ్ కుక్ గారు. దానికి డొనాల్డ్ ట్రంప్ గారు కూడా ట్రంప్ గారు కూడా మీరు ఇది అమెరికన్ కంపెనీ, యాపిల్ కంపెనీ, మీరు హైదరాబాద్ ఎట్లా పెడతారని చెప్పేసి అంటే కూడా మీరెవరు చెప్పడానికి మేము తెలంగాణలో the best place, తెలంగాణలో Hyderabad the best place for investments అని చెప్పేసి టిమ్ కుక్ గారు వాళ్ళకి అపోజ్ వాళ్ళని అపోజ్ చేసి వాళ్ళకు ఒక ట్విట్టర్ ద్వారా డొనాల్డ్ ట్రంప్ గారికి వాళ్ళకి ట్వీట్ చేశారు. అంటే హైదరాబాదే సేఫెస్ట్ ప్లేస్ ఎంటైర్ కంట్రీలో, హైదరాబాదే ఒకవేళ రానున్న రోజులలో నెంబర్ వన్ కాబోతుంది. అవన్నీ కూడా మా కేసీఆర్ గారు, మా కేటీఆర్ గారు చేసిన కృషి వల్ల జరిగింది. వీళ్ళు వచ్చిన తర్వాత పెట్టుబడులకు ఇప్పుడు స్వయంగా రేవంత్ రెడ్డి గారు చెప్పారు, మేము పోతే మమ్మల్ని పిచ్చోళ్ళగా చూస్తారు, దొంగలుగా చూస్తారు, మా చెప్పులు మొదటికి వచ్చిరా అని చెప్పి చూస్తారని చెప్పేసి వారే ఒప్పుకున్నారు.
దొంగలే కదా, చెప్పలేదు కదా.
అంటే అది కాంగ్రెస్ పాలన. మాది టిమ్ కుక్ లాంటి వాళ్ళు హైదరాబాద్లో డాటా బేస్ సెంటర్లు పెట్టుకునే పరిస్థితి వచ్చింది. ఇవే ఈరోజు చూడండి మీరు, యుద్ధంలో మిజైల్స్ తయారైనాయి ఎక్కడైనా అండి, మన బాలానగర్ హెచ్ఏఎల్ హాల్లో తయారైనాయి, మన డిఆర్డిఏ మన ఓల్డ్ సిటీలో తయారైనాయి. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి అప్పుడు మన మన ఆయన పేరు అబ్దుల్ కలాం గారు ఉన్నప్పుడు కూడా ఇక్కడ డిఆర్డిఓ కానీ, ఇక్కడ తెలంగాణ సికింద్రాబాద్లో సైనిక స్థావరాలు కానీ, ఇవన్నీ కూడా హైదరాబాద్ the brand. అంటే ప్రపంచ వ్యాప్తంగా కూడా హైదరాబాద్ బేస్ ఉంది. నిన్న మొన్న రష్యన్ రష్యన్ ప్రెసిడెంట్ పుతిన్ గారు కూడా చెప్పారు, మేము హైదరాబాద్లో మేము మ్యానుఫ్యాక్చర్ చేస్తాం, ఫోర్ ఎస్ ఫోర్ హండ్రెడ్ ఇచ్చారు కదా, ఎస్ ఫైవ్ హండ్రెడ్ కూడా మేము మేము ఇండియాకి ఇస్తాము, అది కూడా మేము టీం వర్క్తో హైదరాబాద్లోనే మేము అక్కడ మ్యానుఫ్యాక్చర్ చేస్తామని చెప్పారు. అంటే మనకు ఇవన్నీ కూడా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు చేసినటువంటి కృషి పదేళ్ల టీఆర్ఎస్ పాలన వల్లే సాధ్యమైన. వీళ్ళని చూస్తే అసలు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు. రేవంత్ రెడ్డి గారిని చూస్తే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూస్తే అలాంటి పరిస్థితి అండి.
ఓకే, భూపాలపల్లి రాజకీయానికి వస్తే, ఎందుకంటే మీరు భూపాలపల్లి జిల్లా వాసి కాబట్టి భూపాలపల్లి జిల్లా రాజకీయానికి వస్తే అక్కడ మాజీ ఎమ్మెల్యే, తెలంగాణ తొలి శాసన సభాపతి ఇటు సిరికొండ మధుసూదనాచారి గారు కావచ్చు, ఇటు రమణారెడ్డి గారు కావచ్చు, ఇద్దరు కలిసినా కూడా ఈరోజు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రమణారెడ్డి సార్ మరి గారు ఓడిపోవడం జరిగింది. ఏ విధంగా చూడవచ్చు? కాంగ్రెస్ ఎందుకు గెలవాల్సి వచ్చింది?
ఇప్పుడు మీలాంటి మీడియా మిత్రులు కాంట్రవర్సీ చేయాలి, లేని లేని క్వశ్చన్లు అడిగి ఇబ్బంది పెట్టాలనే పరిస్థితి ఉంటుంది. కానీ మేమైతే మేమైతే మేము వెరీ మేము మేము వెరీ క్లియర్.
లేదు కాంట్రవర్సీ కాంట్రవర్సీ కాదు, ఇద్దరు ఉండగా కూడా ఎందుకు ఓడిపోవాల్సి వచ్చింది అంటే ఆయన గతంలో ఎమ్మెల్యేగా గెలిచిండు, ఈయన ఎమ్మెల్యే గెలిచిండు, ఇద్దరు ఓట్లు కనుక ఉంటే ఈరోజు గెలిచే పరిస్థితి, మరి ఎందుకు ఓడిపోవడం జరిగింది?
రవీందర్ గారు, మీ మీడియా మంచి క్వశ్చన్ అడిగిరు, ఇది ఇది చాలా అవసరం కూడా భూపాల్ ప్రజలకు. నేను మంచి మీకు క్లారిటీ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. డెఫినెట్గా కూడా మధుసూదనాచారి గారు, రమణారెడ్డి గారు సూర్యచంద్రులు లాంటి వాళ్ళు. రమణారెడ్డి చారి గారు సూర్యుడు అయితే రమణారెడ్డి చంద్రుడు. సూర్య చంద్రుడు ఇద్దరు అవసరమే సమాజానికి కావచ్చు, ఈ విశ్వానికి ఇద్దరు అవసరమే. సూర్యుడు అవసరమే, చంద్రుడు అవసరమే. సూర్యుడు లేకుండా ఊహించలేం, చంద్రుడు లేకుండా ఊహించలేం. భూపాలకి ఇద్దరు సేవలు అవసరమే. కానీ అప్పుడున్న రాజకీయ పరిస్థితులు, అప్పుడున్నటువంటి సమా అప్పుడున్న పరిస్థితుల వల్ల కేసీఆర్ గారు రమణారెడ్డి గారు టికెట్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ సందర్భంలో మీకు కొన్ని విషయాలు నేను చెప్పాలి. యాజ్ ఏ నేను ఒక ఉద్యమకారినిగా డే వన్ నుంచి వెళ్ళి ఈ పార్టీ ఆవిర్భావం నుంచి పనిచేసిన వ్యక్తి నేను. మధుసూదనాచారి గారు కూడా ఆయన పార్టీ ఫౌండర్ మెంబర్, ఆయన చాలా పెద్ద మేధావి, బహుముఖ ప్రజ్ఞాశాల ఆయన. రమణారెడ్డి గారు కూడా వారు కూడా చాలా అపారమైన అనుభవం ఉంది ఉమ్మడి వరంగల్ జిల్లాలో. అంటే ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఐదు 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 జిల్లాలుగా విడిపోయింది. జనగాంగా, మహబూబాబాద్గా, ములుగుగా, భూపాలపల్లిగా, వరంగల్ అర్బన్, వరంగల్ రూరల్గా ఒక ఐదు జిల్లాలుగా విడిపోయింది. ఉమ్మడి వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రెసిడెంట్గా ఒక విద్యార్థి నాయకుడిగా ఆయన పనిచేసి డీసీసీ ప్రెసిడెంట్గా పనిచేసిండు. వారికి అపారమైన అనుభవం ఉంది. వారు ఎమ్మెల్సీగా పనిచేసారు, రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసారు రామారెడ్డి గారు, ప్రభుత్వ చీఫ్గా పనిచేసారు. ఆయనకు అపారమైన అనుభవం ఉంది. మధుసూదనాచారి గారు కూడా ఎన్టీ రామారావు పీరియడ్ నుంచి కూడా ఎన్టీ రామారావు నమ్మిన బంటగా ఉండి ఆయన విద్యార్థి నాయకుడిగా ఎదిగి ఈరోజు ఆయన రెండుసార్లు ఎమ్మెల్యే చేసిండు, స్పీకర్గా చేసారు, ఈరోజు శాసనమండలి ప్రతిపక్ష నేతగా చేస్తున్నారు. కాబట్టి ఇద్దరి అపారమైనటువంటి అనుభవం భూపాలపల్లి జిల్లా జిల్లాకు అవసరము. తప్పకుండా కూడా కొంతమంది మీకు మీరు ఈ క్వశ్చన్ అడగలేదు కాబట్టి నేను తప్పకుండా చెప్తా, చెప్పాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ ఎలక్షన్లో, అది ఇంకా ఎలక్షన్ కూడా చాలా దూరం ఉంది, మూడున్నర సంవత్సరాలు ఉంది. అది నేను చెప్పడం కూడా కరెక్ట్ కాదు. నాకున్నటువంటి అవగాహన మేరకు ఒక విద్యార్థి నాయకునిగా నేను కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, రమారెడ్డి గారిని, మధుసూదనాచారి గారిని దగ్గర చూసిన వ్యక్తిగా నాకు అనుభవం ఉంది కాబట్టి, రాష్ట్ర స్థాయిలో నేను పనిచేసిన కాబట్టి నేనేమనుకుంటున్నా అంటే రానున్న రోజులల్లో తప్పకుండా ఇద్దరు కూడా కలిసికట్టుగా పనిచేసి రానున్న రోజులల్లో భూపాలపల్లి జిల్లాలో నెక్స్ట్ ఎలక్షన్లో మరొకసారి భూపాలపల్లి జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గెలుస్తాడు, మంత్రులు అవుతారు. ఒకవేళ ఇద్దరికి ఎవరైనా టికెట్ రావచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా ఈ విషయం మీరు రాసుకోండి, నేను చెప్పిన విషయం ఇంటర్ ద్వారా మీరు రాసుకోండి. రమారెడ్డి గారికి టికెట్ వచ్చింది, వాళ్ళు గెలిచారు, సంపూర్ణ మద్దతు చారి గారిది ఉంటుంది. రమారెడ్డి గారు ఇక్కడ గెలిచి ఒక ఎమ్మెల్యే గెలిచి రేపు మంత్రి కావచ్చు. తర్వాత మధుసూదనాచారి గారు వారు ఎమ్మెల్సీ ఎమ్మెల్సీగా ఉంటారు కాబట్టి తప్పకుండా ఇంకొక ఆరు సంవత్సరాలు పీరియడ్ ఉంది కాబట్టి ఎలక్షన్ మూడున్నర సంవత్సరాలు నాలుగున్నర కాబట్టి ఆయన కూడా ఎమ్మెల్సీ ఉంటారు కాబట్టి ఆయన ఎమ్మెల్సీ ఉంటారు కాబట్టి ఆయన కూడా మంత్రి పదవి వస్తుంది, హోమ్ మినిస్టర్ అవుతాడు ఆయన కావచ్చు, ఉప ముఖ్య మంత్రి ఉప ముఖ్యమంత్రి కూడా కావచ్చు చారి గారు. ఇద్దరికి అవకాశాలు వస్తాయి. లేదు చారి గారికి ఎమ్మెల్యే టికెట్ వస్తుంది, ఒక గెలిచిండు అనుకోండి, రమారెడ్డి గారు ఎమ్మెల్సీ కోట్ల ఎమ్మెల్సీగా ఆయన మంత్రి అవుతాడు, హోమ్ మినిస్టర్ కావచ్చు, లేకపోతే రకరకాలటువంటి క్యాబినెట్ ర్యాంకులో ఉంటారు వాళ్ళిద్దరు.
ఇప్పుడు ఐదు సంవత్సరాల ఐదు ఐదు సంవత్సరాల వరకు చూద్దాం అప్పటి పరిస్థితి ఎలా ఉందో.
వాళ్ళిద్దరికీ
కానీ ఇప్పుడు కేవలం కొన్ని రోజులలోనే స్థానిక సంస్థలు రాబోతున్నాయి. మరి ఒక వరలో రెండు కత్తులు ఇవ్వలేని చందంగా మరి భూపాలపల్లిలో ఇద్దరు ఎవరి వర్గం వారే అన్నట్టు ఇక్కడ పరిస్థితి కనబడుతుంది. దీనివల్ల దీనివల్ల మళ్ళీ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి నష్టం చేకూరదంటారా?
ఇప్పుడు మీరు రవీంద్రన్న మీరు చూడండి, ఏ పార్టీ కావచ్చు, సిపిఎం కావచ్చు, సిపిఐ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఇంకొక పార్టీ కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, దేశంలో ఏ దేశ ఏ పార్టీ అయినా ఈ ఒకరికొకరు పడకపోవడము, ఇంటర్నల్గా విభేదన సహజమే. ఎలక్షన్ అయినప్పుడు అందరు కొట్టుకుంటారు, నువ్వెంత నువ్వెంత అనుకుంటారు. ఎలక్షన్ వచ్చినప్పుడు అందరు కలిసికట్టు పని చేస్తారు. ఇప్పుడు అదే జరిగింది మొన్న. ఇప్పుడు మీరు రమారెడ్డి గారికి ఎమ్మెల్యే టికెట్ సందర్భంలో చారి గారు కూడా వచ్చి ప్రచారం చేశారు, చాలా చాలా గ్రామ మండలాల గ్రామాల తిరిగారు. కేసీఆర్ గారు వారి యొక్క ఆలోచన, వారి యొక్క ఉద్దేశాన్ని చెప్పి చెప్పినప్పుడు తప్పకుండా చారి గారు, రామారెడ్డి గారు మీరు కలిసికట్టు పనిచేయాలని చెప్పంటే రామారెడ్డి గారి కోసము మధుసూదనాచారి గారు వచ్చి ప్రచారం చేశారు. విభేదాలు తప్పకుండా ఉంటాయి. ఇప్పుడు ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములున్నప్పుడు, ముగ్గురు అన్నదమ్ములున్నప్పుడు ముగ్గురు అన్నదమ్ములకే పడదు, ముగ్గురు యారాలు ఉంటే యారాలకే పడదు, అక్క చెల్లెలకి పడదు. అక్క చెల్లెలకు విభేదాలు ఉన్నాయి. సొంత ఒక తోడ పుట్టినటువంటి అన్నదమ్ములకే రక్త సంబంధం, రక్తాన్ని పంచుకొని పుట్టిన అన్నదమ్ములకే విభేదాలు ఉన్నప్పుడు పార్టీలో వివిధ కులాలు ఉంటాయి, వివిధ మతాలు ఉంటాయి, రకరకాల వ్యక్తులు ఉంటాయి, రకరకాల గ్రామాలు ఉంటాయి. ఇలాంటి సందర్భంలో విభేదాలు సహజమే. విభేదాలు ఎప్పుడు ఉంటాయి? ఎలక్షన్ ఎప్పుడు ఉంటాయి? ఎలక్షన్ అప్పుడు అందరూ కలిసికట్టుగా పనిచేస్తాం. రానున్న ఎలక్షన్లో మీరు చూడండి, భూపాలపల్లి మొత్తం క్లీన్ స్వీప్ అవుతుంది. కాంగ్రెస్ పార్టీ ఒక్క సర్పంచ్ గెలిచినా, ఒక ఎంపీటీసీ గెలిచినా మీరు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. విపరీతమైనటువంటి ప్రజా వ్యతిరేకత ఉన్నది. రండి మీరు, మీరు వచ్చి ఎలక్షన్లు వస్తే మీ వాత మీకు తాట తీస్తామని చెప్పేసి బహిరంగంగా ప్రజలు చెప్పుకుంటారు. ఎందుకంటే మాకు తులం బంగారం ఇస్తున్నారు, తులం బంగారం ఇవ్వలేదు, ఎండాకాలంలో చెల్లెలకు నీళ్ళు ఇవ్వలేదు, మాకు ముదిరాలకు చేప పిల్లలు ఇవ్వలేదు, గౌడనలకు బీమా అందియలేదు. ఇలాంటి చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నింటిలో రేపు కాంగ్రెస్ రేపు ఎలక్షన్, స్థానిక సంస్థల ఎలక్షన్ మొత్తం మీరు ఇది గ్రాండ్ ఫినాల్ అంటారు కదా, రానున్న ఎలక్షన్కి ఇది ఒక గ్రాండ్ ఫినాల్ అవుతుంది. కానీ తప్పకుండా ఈ ఎలక్షన్ మీరు చూస్తారు. మీరు మూడున్నర సంవత్సరాలు మళ్ళీ ఎమ్మెల్యేగా శాసనసభ వరకు పెట్టాల్సిన అవసరం లేదు. ఈ ఎలక్షన్లనే ప్రజలు కర్రు కాల్చి పాత పెడతారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని.
ఇప్పుడు మీ వరకు వచ్చినట్టయితే కనకం తిరుపతి గతంలో ఎంపీటీసీగా పోటీ చేయడం జరిగింది, ఓడిపోవడం కూడా జరిగింది. మరి ఇప్పుడు కనకం తిరుపతి భవిష్యత్తు మళ్ళీ ఎంపీటీసీ కావాలని కోరుకుంటారా, ఎంపీపీ కావాలని కోరుకుంటారా, జిపిటీసీ కావాలని కోరుకుంటున్నారా, అసలు రాజకీయం వద్దనుకుంటున్నారా?
రవాణా చాలా మంచి క్వశ్చన్ అడిగిరు. ఇది ఇది అవసరం కూడా. ఎందుకంటే మీరు గత ముప్పై సంవత్సరాల నుంచి నన్ను చూస్తున్నారు. నేను ఎంత ఆనెస్ట్గా ఈ పార్టీ కోసం పనిచేస్తున్నాము, ఎంత ఉద్యమం ఏగాక పనిచేసినాము, ఏ రబ్బరు బుల్లెట్ తిన్నాము, కేసుల పాలైనాము, నేను స్వయంగా ఫ్యామిలీ లైఫ్ కూడా వదిలేసుకొని పార్టీ కోసం పనిచేసినాం. మీరు అంటున్నారు మీరు సర్పంచ్గా పోటీ చేశారు, ఎంపీటీసీగా పోటీ చేశారు. నాకు గ్రామంలో ఈ చిట్యాల మండల కేంద్రంలో పుట్టిన వ్యక్తి కాబట్టి నా గ్రామానికి సేవ చేయాలి కాబట్టి నేను తప్పకుండా సర్పంచ్గా ఎంపీటీసీగా పోటీ పోటీ చేసిన. స్వల్ప స్వల్ప ఓటతో ఓటమి పాలనే విషయం వాస్తవమే. కానీ నా మిత్రులు బాల్క సుమన్ గారు కావచ్చు, రాష్ట్ర స్థాయిలో చెప్తే బాల్క సుమన్ గారు రాష్ట్ర టీఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నప్పుడు నేను రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఆయన ఎమ్మెల్యే అయ్యిండు, చెన్నూరు ఎమ్మెల్యే అయ్యిండు, పెద్దపల్లి ఎంపీ అయ్యిండు, ప్రభుత్వ చీఫ్ విప్ అయ్యిండు. ఈరోజు మీరు గాదరి కిషోర్ గారు తుంగతుర్తి ఎమ్మెల్యే రెండుసార్లు పదేళ్ళు పనిచేసిండు. తర్వాత మన ఆయన బొంతురాము నగరం మేయర్, హైదరాబాద్ నగరం మేయర్ అయ్యారు. నా మిత్రులు నాతో పనిచేసిన టీఆర్ఎస్ మిత్రులు ఎంతోమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, తర్వాత కార్పొరేషన్ చైర్మన్ ఎంతోమంది అయ్యారు. కానీ నా నా మక్కువ ఏంటి, నా నేను పుట్టిన విలేజ్కి, నేను పుట్టిన గ్రామానికి సేవ చేయాలనే ఒక కాన్సెప్ట్తోని మేము పోటీ చేయడం జరిగింది, ఓడిపోవడం జరిగింది. దాన్ని కూడా అంతర్గతంగా కొంతమంది సరే మధుసూదనాచారి గారి ఆశీస్సులతోని, రామారెడ్డి గారి దీవెనలతోని, వారి ఇద్దరితోని, ఇద్దరు ఒక విద్యార్థి ఉద్యమ నాయకుడు నాకు అవకాశం ఇవ్వాలి, ఆయనను రాజకీయంగా ఎదగాలని చెప్పేసి వాళ్ళు మంచి నిర్ణయం తీసుకుని నాకు అవకాశం ఇచ్చారు. ఈరోజు చారి గారికి, మధుసూదనాచారి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. జ్యోతిరెడ్డి మేడం కానీ, ఈరోజు రామారెడ్డికి, వీళ్ళందరూ కూడా నేను రుణపడి ఉంటా. కానీ పార్టీలో ఉన్నటువంటి మధుసూదనాచారి వర్గము గారు టికెట్ ఇచ్చి వారు దీవించి పంపించారు. రామారెడ్డి గారు ఆశీస్సులు ఉన్నాయి. ఉన్నప్పటికీ కొంత మేము రామారెడ్డి వర్గం అని చెప్పుకుంటారు కొంతమంది, కొంతమంది చారి వర్గం అని చెప్పుకొని చారి గారు రాజకీయంగా అవకాశం ఇస్తే చారి వర్గీయులు కొంతమంది నన్ను వెన్నుపోటు పొడిచారు. ఇలాంటి అంతర్గత విభేదాలు తప్పకుండా ఉంటాయి. ఏ పార్టీ అయినా, ఈవెన్ కాంగ్రెస్లో ఉంటాయి, బీజేపీ ఉంటాయి, ఏ పార్టీలో ఉంటాయి, అవి సహజమే. కానీ అల్టిమేట్గా ఓడిపోయినా గెలిచిన
అంటే మీ మీ పార్టీ కార్యకర్తలు మీకు వెన్నుపోటు పొడిచారా? ఓడిపోవడానికి కారణం అదేనా?
అంతర్గత కలహాలు కొంతమంది ఇప్పుడు లోకల్లో ఉన్నటువంటి కొంతమంది టికెట్ ఆశించి రాని వాళ్ళు కావచ్చు, రకరకాల ప్రయత్నాలు జరిగినాయి. ఓటమి పాలైనా ఓటమి అయినా గెలుపు అయినా ప్రజల కోసము, ప్రజా సమస్యల కోసం పనిచేస్తున్నాం కాబట్టి అవన్నీ కూడా మేము తక్కువ పట్టించుకోము. ఎందుకంటే మనకు అల్టిమేట్గా కావాల్సింది ఏంది? పార్టీ అభివృద్ధి, పార్టీ బాగుండాలని కోరుకునే వ్యక్తిని ఒకటి.
పార్టీ ఫండ్ కూడా పంచలేని పరిస్థితుల్లోనే ఓడిపోయారు మీరు అనేది ఒక టాక్.
రవాణా మీరు గత ముప్పై సంవత్సరాలు నన్ను చూస్తున్నారు. నేను ఒక వ్యవసాయ కుటుంబం, ఒక సుమారుగా ఎనిమిది పది తొమ్మిది పది ఎకరాల భూమి ఉన్న వ్యక్తిని. నేను పార్టీ ఫండ్ ఇచ్చి ఫండ్ ఇచ్చిందంటే రెండు లక్షల రూపాయలు ఇచ్చింది. ఒకరోజు ప్రతి ఎవ్రీడే ఒక నా ఎలక్షన్ ఖర్చు ఇరవై మూడు నుంచి ముప్పై వేల రూపాయలు ఉన్నాయి. ఎలక్షన్ సరిపోక నేనే ఒక నా వ్యవసాయ భూమిని నేను అమ్మిన పరిస్థితి ఉంది. మా బ్రదర్కే నేను ఒక వ్యవసాయ భూమి పది గుంటల భూమిని అమ్ముకొని నేను ఎలక్షన్ కోసం ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. నేను ఈ ఎలక్షన్లలో కొంతమంది రూమర్స్ లేపారు, ప్రముఖ నాయకులు, మండల కేంద్రంలో ఉన్నటువంటి ప్రముఖ నాయకులు, వాళ్ళ పేర్లు అయితే నేను చెప్పలేను. కొంతమంది నేను మంద అమ్ముకున్నానని, తర్వాత ఈ ఈ పార్టీ ఫండ్ ఇస్తే ఈ పార్టీ ఫండ్ కొంట పోయి నేను హైదరాబాద్లో ఎక్కడో దాచుకున్నానని. నేను పార్టీ కోసము నిరంతరం శ్రమించి ఆస్తులు అమ్ముకున్న పరిస్థితి. నేను పది గుంటల భూమి కూడా అమ్ముకున్నా. మీ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నా, రేపు పొద్దున మీకు కాపీ కూడా ఇస్తాను. నేను నాకున్న ఆస్తులు ఎంత, ఇప్పుడు నేను అమ్ముకున్నది ఎంత అనేది మీకు చూపిస్తా. అది అవాస్తవం వాస్తవం చెప్పాలంటే అలాంటి అవసరం నాకు లేదు. నేను పార్టీ కోసము నా దగ్గర పైసలు లేకుండా నేను అప్పు చేసుకొని పార్టీ కోసము మీటింగ్లకు కావచ్చు, లేకుంటే బహిరంగ సభలకు పోయే వ్యక్తిని కానీ పార్టీ ఫండ్ దాచుకునే వ్యక్తిని కాదు. అది రూమర్స్ లేపి నాకు నచ్చని వాళ్ళు ప్రముఖ నాయకులు, మండల కేంద్రం మండల మండలానికి సంబంధించిన ప్రముఖులు, ఆ విధమైనటువంటి మన స్థానికంగా ఉంటుండు యువకుడు, ఆయన ఎదుగుతుండని చెప్పేసి కావాలని కొంతమంది రూమర్స్ లేపిన అవన్నీ వాస్తవం. అవన్నీ కూడా నేను సందర్భం వచ్చినప్పుడు చెప్పినాను. రామారెడ్డి గారికి నేను ఆ విషయం చెప్పినాను, షారి గారికి చెప్పినాను. వాళ్ళు మమ్మల్ని మంచి ఎంకరేజ్ చేశారు. కానీ కొంతమంది స్వార్థపరులు రాజకీయ అభివృద్ధిని జీర్ణించుకోలేక రూమర్స్ లేపి వాళ్ళ దగ్గర కూడా షారి గారి దగ్గర, మహేష్ సారి దగ్గర, రామారెడ్డి దగ్గర నన్ను మైనస్ చేసే ప్రయత్నం చేశారు. కానీ దాన్ని పట్టించుకోను, ఎందుకంటే నిజం నిప్పు లాంటిది, ఏదో ఒకరోజు తెలుస్తుంది. అవన్నీ అవాస్తవాలు. నేనే నా స్వయంగా వ్యవసాయ భూమిని, మా వారసత్వంగా వచ్చినటువంటి మా తల్లిదండ్రులు సంపాదించినటువంటి భూమిని అమ్ముకోవడం జరిగిందనే విషయం మీ మీడియా దగ్గర చెప్తున్నాను.
చివరిగా కనకం తిరుపతి, నేను ఇంతకుముందు కూడా అడిగినాను, సర్పంచ్గా చూడవచ్చా కనకం తిరుపతిని, ఎంపీటీసీగా చూడవచ్చా, జెడ్పీటీసీగా చూడవచ్చా, ఎంపీపీగా చూడవచ్చా?
ఈ క్వశ్చన్స్కి ప్రజలే సమాధానం చెప్పాలి. ఎందుకంటే ప్రజలలో తిరుపతి గారు జడ్పీటీసీగా ఉంటే బాగుంటుంది అనుకుంటే జడ్పీటీసీ అవుతాం, లేదంటే ఎంపీపీగా ఉండాలనుకుంటే ఎంపీ అవుతాం. కానీ అది నేను ఎంపీ అవుతా జడ్పీటీసీ అవుతా అని చెప్పలేను. ఎందుకంటే ప్రజల నిర్ణయం. ఆల్రెడీ కనకం తిరుపతి అనే వ్యక్తి ఉద్యమకారుడు, ఉన్నత విద్యావంతుడు, స్థానికంగా ఉండే వ్యక్తి, ఎక్కడ కూడా అవినీతి అక్రమాలకు తావిని వాడు, పార్టీ కోసం డెడికేషన్ డే వన్ నుంచి పనిచేసిన వ్యక్తి. మీరు చూడండి రావన్న, నేను ఒక మండల కేంద్రానికి చెందినటువంటి తిరుపతి అనే వ్యక్తిని నేను. మీరు చూడండి, నేను నాకంటే ఫేర్గా ఎవరైనా ఉంటే తప్పకుండా వాళ్ళకి అవకాశం వస్తుంది, నేను ఫేర్ కూడా నాకే అవకాశం వస్తుంది తప్పకుండా అవకాశం. చెప్పిన మీకు ఇంతకుముందు చెప్పిన నా మిత్రులు ఉద్యమకారులు, నేను ఇప్పుడు కాదు రెండు వేల పదిలోనే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర వ్యాప్తంగా పనిచేసిన వ్యక్తిని. ఇలా రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఐదు అంటే పదిహేను ఏళ్ళు అయింది అధికారంలో, పదిహేళ్ళు ఉన్నాం. నా మిత్రుడు ఎమ్మెల్యేలు అయ్యారు, ఎంపీలు అయ్యారు, కార్పొరేషన్ చైర్మన్లు అయ్యారు. కానీ నేను ఎందుకు అంత సర్పంచ్గా పోటీ చేసినా, ఎంపీటీసీ పోటీ చేసిన చాలా అడిగితే, నా మదర్ ల్యాండ్ చిట్యాల పుట్టిన ఈ గడ్డ మీద చిట్యాలకి ఏదో ఒకటి చేయాలి, ఎంపీటీసీ అయినా మంచిదే, సర్పంచ్ అయినా మంచిదే, లాస్ట్కు వార్డు మెంబర్ అయినా మంచిదే అనే ఉద్దేశంతో అప్పుడు ఒక ఇంటెన్షన్ పోయినాం. కానీ ఉన్న పరిస్థితులలో ఒకవేళ రిజర్వేషన్ కలిసి వస్తే జడ్పీటీసీ పోటీ చేయొచ్చు, ఎంపీపీగా కూడా నేను కావచ్చు అని నేను అనుకుంటున్నాను. ప్రజల నిర్ణయం కూడా అల్టిమేట్గా ప్రజల నిర్ణయమే శిరోధార్యం.
మా బీఆర్ఎస్ ప్రభుత్వంలో పచ్చటి పొలాలతో చెరువులు కలకలలాడుతూ ఉండేది. మరి నేటి కాంగ్రెస్ పాలనలో బీడుబడ్డ భూములు కనబడుతున్నాయి. అన్ని రకాల్లో అన్ని రంగాల్లో కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయిందని కనకం తిరుపతి చెప్తున్నాడు. అదే అదేవిధంగా తాను ప్రజలు ఏ విధంగా నిర్ణయిస్తే, వాళ్ళు ఏ పొజిషన్లో కూర్చోబెడితే అదే పొజిషన్లో ఉంటాను, ప్రజల మాటే శిరోధార్యం అంటున్నాడు కనక కనకం తిరుపతి గారు. RVTV మాటూరు రవీందర్ గౌడ్, చిట్యాల నుంచి.